హలో బడ్డీస్, చూడండి సండే అయినా కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంది. యాక్చువల్గా టుడే సండే కాబట్టి ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి అయ్యప్ప టెంపుల్ దగ్గరికి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, మోర్ దెన్ that ఉందన్నమాట. ఎంత ట్రాఫిక్ అంటే ఇప్పుడు చూడండి ఫుల్ ట్రాఫిక్. బెంగళూరులో సఫర్ అవుతారు అంటే ఒక బ్యా ఒక ట్రాఫిక్ వల్లే. ఇప్పుడు కొంచెం క్లియర్ అయింది. సౌండ్ చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట. చూడండి ఇది ఫ్లైఓవరు. ఆపోజిట్లో కూడా చూడండి, ఇక్కడ ఫోరం మాల్ ఉంటుంది, కోరమంగళ. ఇది సెయింట్ జాన్స్ మెడికల్ అనమాట ఇది. Okay, Saint John's medical shop. And ఇవంతా మెయిన్ మెయిన్ సిటీ, పెద్ద హాస్పిటల్ ఇక్కడ ఉంటుంది. ఎవరైనా సెయింట్ జాన్స్కి వస్తే ఇక్కడ శ్రీ బాలాజీ పీజీ అని ఉంటుంది, మడివాళ్ళ మారుతి నగర్ మెయిన్ రోడ్లో. ఎవరైనా వచ్చేసి విజిట్ చేయొచ్చు. ఎవరైనా డేస్ వైజ్గా కానీ ఎవరికైనా అంటే లాడ్జెస్ హోటల్స్లో ఎక్కువ అమౌంట్ అవ్వచ్చు, సో ఇక్కడ రావచ్చు అనమాట. చూడండి క్రిస్మస్ కాబట్టి ప్రభు ఒక సిల్వాన్ అయితే మా మంచిగా లైటింగ్ పెట్టారు. ఎనీ టైం పెడతారు ఇక్కడ. చూస్తున్నారు కదా ఓవరాల్గా ఫుల్ ట్రాఫిక్ ఇక్కడ. కానీ ఈ ఫ్లైఓవర్ వచ్చేసి సెయింట్ జాన్స్ అంటారు. చూస్తున్నారుగా, ఇంకా రన్నింగ్ పోతానే ఉంటాయన్నమాట. ఓవర్ వ్యూగా చెప్పాలంటే full trafficked and full rushed, full crowded area this one. Okay, this is main hospital for Saint John's hospital. Everything they have to, okay, everything clear for that here. Medically అంతా చాలా బాగుంటుంది ఇక్కడ. ఓకే చూడండి ఇక్కడ కూడా ఈ సైడ్ కానీ ఈ స్ట్రక్చర్ వర్క్ కానీ చాలా బాగుంటుంది చూసేకి. ఇందో ఇక్కడ ఇక్కడ ఫ్లవర్స్ చూడండి నైట్ టైంలో ఎంత బాగుంటాయో. ఓకే ఈ ఫ్లవర్స్ అన్నమాట. ఈ బ్రిడ్జెస్ పక్కనే ఉంటుంది Saint John's. Saint John's near to bus stop అనమాట. ఇది సజ్జాపూర్ వెళ్తారు. ఇక్కడ వచ్చేసి పెట్రోల్ బంక్ ఉంటుంది ఆపోజిట్లో, చాలా బాగుంటుంది. ఇక్కడనే కాకుండా ఇక్కడ మనకి ఎప్పుడైనా పెట్రోల్ అయిపోతే నియర్గానే సెయింట్ జాన్స్ పక్కలోనే ఇది ఉంటుంది అనమాట. ఇది ఇక్కడ కానీ ఇక్కడ మొత్తం ఫుల్గా ఫుల్ రష్గా ఉంటుంది ఇది. ఓకే రా బ్రో, పోదాం రా, రా బ్రో.